Mukunda Jewelers, first ever factory outlet opening soon in Jubilee Hills. Welcome to iDream. నా పేరు Lumbini. Today we have professor and public speaker Doctor Madhavi Bandaru garu. Let's talk to her. Hello ma'am.
Hi.
So recent టైమ్స్లో జరిగిన ఒక వెరీ హారిఫిక్ ఇన్సిడెంట్ అని చెప్పొచ్చు. లూలు మాల్ ఏదైతే హైదరాబాద్లో ఉందో అక్కడ నిధి అగర్వాల్ హీరోయిన్, తను she came for a song launch. తను నెక్స్ట్ రాజాసాబ్ మూవీ రాబోతుంది. సో దానికోసం సో ఈవెంట్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత తను వెళ్ళేటప్పుడు literally fans like complete mob అంతా కూడా తన మీద పడ్డము. It's not even about selfies, everyone know what is it about అని చెప్పి. బట్ ఆ కైండ్ ఆఫ్ క్రౌడ్ బిహేవియర్ అయితే చాలా వల్గర్గా అనిపించింది. So what do you think about it ma'am? Like how to take this?
This has to be viewed as a change in the lifestyle of the people.
Right.
Okay. సొసైటీలో చాలా మార్పులు వచ్చాయి. అండ్ ఈ మార్పులకు కారణం thanks to globalisation ఒకటి, ఆ తర్వాత సోషల్ మీడియా ఒకటి, రైట్? సో దీంట్లో I mean నిన్న ఒక్కటి జరిగిన ఇన్సిడెంట్స్ కాదు, ఈ మధ్యకాలంలో చాలా జరిగాయి.
Right.
Like be it బెంగళూరులో విరాట్ కోహ్లీ వాళ్ళు విన్ అయిన తర్వాత స్టేడియం దగ్గర క్రౌడ్ కానీ, ఆర్ మన దగ్గర రీసెంట్గా థియేటర్ దగ్గర అల్లు అర్జున్ పుష్ప Yeah ఆ మూవీ అప్పుడు కానీ, ఆర్ మొన్న ఈ మధ్య మెస్సీ వచ్చినప్పుడు కోల్కతాలో కానీ, సో అవి రిపీట్ అవుతూ ఉన్నాయి.
Pushpa movie.
ఏదో ఒక్కసారి ఇలా జరిగింది అంటే దాన్ని ఒక ట్రెండ్ లాగా మనం భావించం. కానీ on and off this is happening. Any small or a big thing, you see people coming out, crowding and misbehaving and behaving rudely and violently. Okay, so దీనికి మూలం నిజం చెప్పాలంటే ఎక్కడ మొదలైంది అంటే, when the women we have started with Instas or other kinds of social media where people want to showcase what they are.
Okay.
Right? And ఈ కొత్త లైఫ్ స్టైల్లో ఇంకొకటి పెద్ద చేంజ్ ఏమొచ్చింది అని అంటే, జనాలకి ఇన్హిబిషన్స్ అనేవి తగ్గిపోయాయి. అండ్ ఒక లైన్ ఆఫ్ డీసెన్సీ, ఇదివరకు there was a thin line of decency అని అంటాం. Thin line of decency is like మనం ఎంత క్లోజ్గా ఉన్నప్పటికీ అక్కడ కనిపించని ఒక లైన్ ఆఫ్ కంట్రోల్, దాన్ని దాటి ముందుకు వెళ్ళకూడదు అన్న ఒక ఏమనొచ్చు అని అంటే అలాంటి ఒక బిహేవియర్ డిసిప్లిన్ మనలో ఉండేది. అది అసలు ఇప్పుడు పోయింది. ఎందుకు స్కూల్స్లో పిల్లల్ని చూస్తున్నాం, ఫ్రెండ్స్ అని అంటారు, కానీ ఒకళ్ళ ఒళ్ళో ఒకళ్ళు కూర్చుంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చేతులు వేసుకొని కూర్చుంటారు. ఏమన్నా అంటే ఫ్రెండ్షిప్. అండ్ ఇంకా ఎక్కువ మాట్లాడితే జెండర్ ఈక్వాలిటీ అంటున్నారు.
Okay.
So people do not understand the difference between gender equality, difference between being friends, difference between being in relation, difference between what do you mean by getting close to a person సో ఈ ఈ ఇవన్నీ నిజం చెప్పాలంటే వీటికి ఒకటే ఒక పదం మనం ఇదివరకు వాడేవాళ్ళం, కామన్ సెన్స్ అని.
ఓకే.
ఆ కామన్ సెన్స్ అన్నది జనాల్లో తగ్గిపోయింది. ఆ common sense has become so uncommon and people's unruly behaviour is nowadays taken as a common thing.
Okay.
Simple reason is that.
But do you think ఇలాంటివన్నీ చేసి they can get away with this?
Get away with this అంటే as of now people are thinking that this is the normal behaviour, this is the kind of normalcy. But దేనికైనా ఒక రోజు వస్తుంది. ఇది పెరిగింది అంటే ఒక చోట మొదలైంది, మొదలై నెమ్మదిగా అది పెరిగి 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 ఇవాళ ఏ స్టేజ్కి వచ్చింది అని అంటే, నలుగురిలో ఉన్నప్పుడు కూడా జనాలు మనం ఎక్కడున్నాం, ఏ సభ్యతతో ఉండాలి, ఓకే, అవన్నీ మర్చిపోయి వచ్చింది మనం అది మన కోసమే చూడడానికి వచ్చిందేమో.
Right.
It's like ఒక వింత ఏదైనా వచ్చినప్పుడు జనాలు ఒక రకమైన I mean ఒక ఎంతూజియాజం, ఓవర్ ఎంతూజియాజం కానీ అవన్నీ చూపించి వెళ్తారు చూసారా, అలా బిహేవ్ చేయడం మొదలుపెట్టారు.
Right. Right.
అసలు చూడకపోతే ఇదివరకు కాలంలో అయితే అది సెలబ్రిటీస్ పబ్లిక్లో కనిపించే వాళ్ళు కాదు, అసలు చూడడానికి వీలుగా ఉండేది కాదు. సో అలాంటి వాళ్ళు ఎప్పుడైనా ఎవరైనా బయటకు వస్తే అలా బిహేవ్ చేశారు అంటే ఒక అర్థం ఉంటుంది. But now every information is available and మన సెలబ్రిటీస్ని ఇన్ అండ్ అవుట్ రోజు మనం మొబైల్స్లో కానీ, మూవీస్లో కానీ, టీవీల్లో కానీ ఎక్కడ చూసినా చూస్తూనే ఉంటారు.
Right.
Their appearances are growing. వాళ్ళ గురించి, వాళ్ళ personal, private and public life గురించి every information people are knowing. అయినా కూడా అంత దాన్ని ఏమన్నాలో మనం అంటే వేళం వెర్రిలాగా ఎందుకు అంత వెళ్ళిపోవడం? అది ఒకళ్ళు నేర్పించే అవసరం లేదమ్మా. It is for us to understand for what reason are we going there. ఇప్పుడు ఆ అమ్మాయి అక్కడికి వచ్చింది, వచ్చి తన పని తను చేసుకొని వెళ్తుంది. అండ్ తను కలుద్దాం అనుకున్నారు జనాలు. Obviously because she's a celebrity, people want to meet her. Okay, meet her అన్నప్పుడు ఇప్పుడు మనమే అనుకుందాం, మనం కాలేజ్కి వెళ్ళాం, కాలేజ్లో ఒక యంగ్స్టర్ ఎవరో ఏదో పాటో డ్యాన్సో చేసి he's become popular, right? కాలేజ్లో చుట్టుపక్కల జూనియర్స్ కానీ సీనియర్స్ కానీ they may want to go and meet that person. But college టైంలో రోజు అలా వచ్చి అందరూ కలుస్తూ ఉంటే ఆ చిన్న పాపులారిటీ ఉన్న ఒక స్టూడెంట్ కూడా ఏం చేస్తాడంటే, అబ్బా రోజు వచ్చి కలుస్తున్నారు, నేను కలవకుండా కనిపించకుండా తిరగాలి అని అనుకుంటాడు. లేకపోతే he will start I mean ignoring the people, right? అప్పుడు దాన్ని యాటిట్యూడ్ అని అంటాం.
Right.
ఇప్పుడు సెలబ్రిటీస్ వచ్చినప్పుడు తర్వాత కలుద్దాం అనుకోవడం న్యాచురలే, కానీ అంత టూ మచ్ క్రౌడ్ అయిపోయి కలవడము అనవసరం. అండ్ నువ్వు అంత కలిసి ఆ అమ్మాయితో ఆ ఒక్క క్షణంలో what is it that you're achieving, what is it that you're receiving? ఒక I glance లేదు, ఆ అమ్మాయి నీకు స్పష్టంగా హలో హాయ్ చెప్పదు, ఒక ఆటోగ్రాఫ్ లేదు, ఏమీ లేదు. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి సెల్ఫీ తీసేసుకుంటే will she recognize you on a later date?
No.
No, she'll not recognize you. Then for what reason are you doing all that?
What fun are you achieving by putting another person in a discomfort position at all the time? అది it is kind of ఒక ఎంబారసింగ్ సిట్యుయేషన్. నీకైనా ఇంకోళ్ళకైనా. మీ ఇంట్లో వాళ్ళో లేకపోతే మీకు తెలిసిన చుట్టాలో ఎవరో చూసారనుకోండి మీరు అలా బిహేవ్ చేయడం. వాళ్ళేమైనా హర్షిస్తారా అలాంటి బిహేవియర్‌ని? ఏంటి ఇంత కల్చర్‌లెస్‌గా తిరుగుతున్నావు అని అంటాం కదా! ఆలోచన ఉండాలి. అది జనాల్లో స్వతహాగా ఉండాలి. అలాగే ఈ సెలబ్రిటీస్ వస్తున్నప్పుడు కానీ వాళ్ళని ఎవరైనా పిలిచినప్పుడైనా కూడా I think they should ensure minimum safety, minimum security వీళ్ళకివ్వాలి అనుకోవడం.
Right.
వీళ్ళొచ్చినప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ బందోబస్తుతో రావాలి. అండ్ ఇలాంటిది కొంచెం జరుగుతోంది, జనాలొచ్చేస్తున్నారు అని తెలిసినప్పుడు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి వీలుగా ఏదైనా పిలిచిన వాళ్ళు ఏర్పాటు చేయాలి. మోర్ దాన్ because ఇప్పుడు ఒక కొత్త ప్లేస్‌కొస్తున్నానండి. వచ్చినప్పుడు అక్కడ ఎలాంటి సదుపాయాలున్నాయో, ఎలాంటివి చేయొచ్చో అక్కడున్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. వచ్చిన వాళ్ళు పాపం ఆ క్షణం వచ్చి వెళ్ళిపోదాం అనుకుంటారు. అంత మంచి ఏర్పాటే చేశారనుకునే వస్తారు. వాళ్ళు ఏర్పాటు చేయాలి. అంతా అన్‌రూలీగా అయిపోతోంది అన్నప్పుడు దానికి తగ్గ బందోబస్తు ఏర్పాటు చేయాలి. లేదా అంతమందిని నువ్వు కల్పిద్దాం అనుకున్నావు. ఒక గ్యాలరీ ఏర్పాటు చెయ్యి.
Right.
ఆ అమ్మాయి మాట్లాడుతుంది. మీ అందరిని అడ్రెస్ చేస్తుంది. మీరందరూ వేవ్ చేయొచ్చు. ఒక 5 మినిట్స్ తను మీ అందరితో మాట్లాడుతుంది. ఇలా కూర్చోండో, ఇటు నిల్చోండో అని చెప్పాలి. అది చేయాలి. ఆల్ this ఒక రకంగా ఏంటంటే నెగెటివ్ ప్రమోషన్. ఇప్పుడు మనం సేల్స్ అండ్ మార్కెటింగ్‌లో ప్రమోషన్స్ చేస్తాం కదా! This negativity promotion అని కూడా ఉంటుంది.
Right. Any kind of positive గాని, నెగెటివ్ గాని it's marketing.
Oh! Yeah! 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 You are promoting yourself. ఇప్పుడు Lulu Mall has become very famous world, I mean India wide.
Right.
అలా అనుకుందాం. It's kind of, I mean, those kind of techniques and టాక్టిక్స్‌గా కూడా మనం తీసుకోవచ్చు. So, all this is calling for ఒకటే ఒకటి. జనాల్లో సభ్యత అంటే ఏంటి? What is that culture? Where should we stop ourselves? ఎంతవరకు మనం ముందుకు వెళ్ళాలి అన్నది మనం కొంచెం పెంచాలి. అది.
అసలు దొరికిందే ఛాన్స్ కదా అని చెప్పేసి people are like literally falling on her and you know.
yeah! అది మనిషిలో స్వతహాగా ఉండాలమ్మా. నేను ఎందుకు పడుతున్నాను? ఇప్పుడు what is that I mean achieving? ఆ అమ్మాయి మీద నేను పడిపోతే నాకేమొస్తుంది? ఆ క్షణమైన ఒక ఆనందమా? పోనీ I mean even that is not even, అది ఆనందం కూడా కాదు కదా! ఆనందం is something which last longer. It is that second satisfaction. ఈ మధ్య మేము సోషల్ మీడియా వాడుతున్నప్పుడు ఏమి అది సూసైడ్స్ కానీ, ఇంకోటి కానీ మాట్లాడుతున్నామండి. Instant Gratification అన్నమాట. ఒకసారి ముట్టేసుకున్నాను అన్న గ్రాటిఫికేషన్. పోనీ నువ్వు ఆ ముట్టుకున్నది నీకు చాలా సేపు గుర్తుంటుందా?
<chuckles>
Seriously. I mean, if we have to talk, we have to talk everything. అది నీకు చాలా సేపు గుర్తుంటుందా? పోనీ ఆ అమ్మాయిలో ఏమైనా నువ్వు అలా ముట్టుకున్నందుకు ఏమైనా ఆనందంగా అనిపిస్తుందా? ఛీ ఛీ అని ఒక రకమైన ఇదొస్తుంది కదా! Then what is it that you are getting? నిన్ను కలిసినందుకు ఒకళ్ళు ఆనందపడాలి. ఇంకోళ్ళొచ్చి నిన్ను పలకరించినందుకు అది నీకెప్పుడు గుర్తుండిపోవాలి. అదేది లేనప్పుడు why should you behave for all these kind of things? మనము సివిలైజేషన్ అని, కల్చర్ అని ముందుకొచ్చాం. ముందుకెందుకొచ్చాం? మనల్ని మనం సంస్కరించుకోవడానికొచ్చాం. ఒక పద్ధతిగా ఒక కల్చర్‌లో పెరగడానికొచ్చాం. ఇప్పుడు ఏం చేస్తున్నాం?
ఒక జంతువులాగా అందరం మనం వెళ్ళిపోతున్నాం.
అసలు ఫస్ట్ ఆ ఆలోచన ఉంటే ఇదంతా జరగడానికి.
<laughs> Yeah!
That's very basic.
So, I mean, I just feel that there should be some ఒక social awareness.
Right.
Okay. ఒక మినిమమ్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రతి మనిషిలో ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. ప్రతి మనిషికి అది అవలంబించాలి. దానికి చాలా ఫ్యాక్టర్స్ యాక్చువల్లీ దోహదపడాలి. ఇప్పుడు పిల్లలంతా బయటుంటున్నారు, బయటకు తిరుగుతున్నారు, తిరగడం కామన్ అనుకుంటున్నారు. కానీ తిరగొచ్చు. ఎందుకు తిరుగుతున్నావు? ఎంతవరకు అది ఓకే అన్నది, లిమిట్స్ అన్నది వాళ్ళలో తెలియజేసే పని పెద్దవాళ్ళది. ఆ పెద్దవాళ్ళలో అందరూ వస్తారు.
Okay.
గురువులు, తల్లిదండ్రులు, సొసైటీ అందరూ వస్తారు. వాళ్ళందరిది పని.
Ma'am, H-1B visa crisis అంటే లిటరల్లీ యూఎస్ వీసాస్కి సంబంధించిన క్రైసిస్ రోజు రోజుకి వర్సన్ అవుతుంది. కొత్త రోజు కొత్త అప్డేట్ అన్నట్టుగా అయిపోయింది. And also coming to uncertainty, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్లై చేసిన వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఎప్పుడు ఉంటాయి, H-1B కానీ H4కి కానీ?
yeah!
సో మళ్ళీ ఇప్పుడు అక్టోబర్ 2026కి పోస్ట్పోన్ అయిపోయింది.
అవును.
So why is it happening and what's a new update about this?
H-1B visa is for the people who are on work with sponsorship in US. Okay. అయితే ఈ వీసాకి ప్రతిసారి ఎలా ఉంటుందంటే, they have to get it stamp. I mean, roll over కోసం. అండ్ ఆ ప్రాసెస్‌కి they will have to go back to their parent country.
Okay.
Okay. Get it done there and then come back అనమాట. It is like that. Okay. So, ఇనీషియల్‌గా we know Trump గెలిచినప్పుడు ఏమన్నాడంటే, నాకు I don't want foreign workers working in America because he wants to make America great again.
Again, okay.
Okay. And he wanted to promote వాళ్ళ కంట్రీలో వాళ్ళని. ఓకే. సో, అసలు వీసాలు ఇవ్వలేదు, లేకపోతే ఆపేయడము ఇవన్నీ చాలా జరిగాయి. కానీ రాను రాను అతను ఏం రియలైజ్ అయ్యాడంటే, ఇప్పుడు అది చేయాలి అంటే వాళ్ళ కంట్రీలో టాలెంట్ ఉండాలి కదా!
Right.
Yeah! ఇప్పుడు సో, ఆ టాలెంట్ అతను అనుకున్నట్టుగా లేదు. ఓకే. సో, ఇవ్వాలనుకున్న టాలెంట్ లేనప్పుడు ఇవ్వలేడు కదా! So, he realized that he needs talented workers. Okay. అందరిని తీసేస్తా అంటే అది కుదరదు. టాలెంట్ ఉన్న వాళ్ళు మాత్రం మాకు కావాలి. సో, ఈ నేపథ్యంలోనే హీస్ ఆల్సో స్టార్టెడ్ ఇంకోటి ఏంటంటే, హై టాలెంట్ ఉన్న వాళ్ళని రీటైన్ చేయడం కోసము ఆయన ఒక కొత్త సబ్స్క్రిప్షన్ కైండ్ ఆఫ్ అది ఏమిటంటారు, ఒక ఎసాప్ ఇచ్చాడనమాట.
Okay.
ఏంటి అనంటే, you can take a gold card. US gold card. US gold card ఏంటి అనంటే, ఆ గోల్డ్ కార్డ్ ఎవరైతే కొంటారో అది కొన్నందుకు వాళ్ళు పర్మనెంట్ వర్క్ వీసా వచ్చేస్తుంది వాళ్ళకి.
ఓకే.
సో, ఇలాంటిది ఒకటి ఇచ్చాడనమాట. సో, ఇప్పుడు ఫస్ట్ ఏం చేశాడు? H-1B వీసాకి company has to pay a huge sum అని ఫస్ట్‌లో చెప్పాడు. If you remember 1 month ago, yeah!
Yes.
Company ఎంత $1 million pay చేయాలి ఒక ఎంప్లాయీకి.
Dollars.
So, just imagine it cannot happen. తర్వాత ఏం చేశాడు? అలా కుదరదు, అలా అవ్వదు అని అందరూ మాట్లాడి అంతా అయిన తర్వాత ఓకే అని కొంచెం తగ్గాడు. తగ్గిన తర్వాత ఇప్పుడు వాళ్ళంతా వచ్చి చేయించుకోవాలి కదా! నార్మల్‌గా ఏంటి అనంటే December is the time when most of the people who go for work in US come back and get it done. ఎందుకంటే డిసెంబర్ is వాళ్ళకి ఫెస్టివల్ టైమ్. సో, అక్కడ చాలామంది లీవ్స్ తీసుకుంటారు.
లీవ్స్. ఓకే.
సో, ఈ టైంలో అక్కడ వర్క్ ప్రెషర్ ఉండదు కాబట్టి, ఈ టైంలో వాళ్ళు they will come back and ఇక్కడ పని కంప్లీట్ చేసుకొని 1, 2 మంత్స్ ఉండేసి వెళ్ళిపోతారనమాట. సో, దీంట్లో హై ఎఫెక్ట్ అయ్యేది ఎవరు అంటే Indians. Because the most talented pool యూఎస్‌లో వాళ్ళ సిలికాన్ వ్యాలీ మొత్తం ఎస్టాబ్లిష్ చేయడానికి కానీ, అక్కడ స్టార్టప్స్ పెట్టిన వాళ్ళు కానీ, లేకపోతే వాళ్ళ కంపెనీస్‌లో the high CEO పొజిషన్స్‌లో ఉన్న వాళ్ళంతా కూడా it is talented Indians who are there.
Okay.
Right? So, first thing అతను ఎప్పుడైతే డిక్లేర్ చేశాడో హ్యూజ్ సమ్ కట్టాలి అన్నప్పుడు ఇండియన్సే ఎఫెక్ట్ అయ్యారు. ఓకే. అది కుదరదు ఎందుకంటే మనకంత టాలెంట్ వాళ్ళు లేరు అని తెలుసుకున్న తర్వాత ఏం చేశాడు అనంటే, ఇప్పుడు ఈ టైంలో వాళ్ళు వెనక్కి రావాలి కదా! వాళ్ళు ఇక్కడికొచ్చి వాళ్ళ I mean visa application అవన్నీ చేసుకునే క్రమంలో అక్కడ డిలే చేస్తున్నారు. ఓకే. లాస్ట్ మినిట్‌లో, nth మినిట్‌లో అవి పోస్ట్‌పోన్ చేసేస్తున్నారు.
ఓకే.
ఒక్కొక్కళ్ళకి కనీసం ఒక 4 నుంచి 6 మంత్స్ వాటిని పోస్ట్‌పోన్ చేసేసి అంత లాంగ్ డ్యూరేషన్ వాళ్ళకి ఇస్తున్నాడనమాట. సో, ఈ లాంగ్ డ్యూరేషన్ is అది ఇది practically it cannot work because వాళ్ళకి ఇప్పుడు టైం అయిపోతుంది. Then they have to go back and they have to get to the work.
Okay.
Delay అయ్యే కొద్దీ వర్క్ డిస్టర్బ్ అవుతుంది. వీసా కూడా ప్రాబ్లమ్‌లో పడుతుంది. ఓకే. సో, ఇవన్నీ ఉండకూడదు అంటే ఏం చేయాలి? ఏం చేయొచ్చు అని మళ్ళీ సజెస్ట్ చేశాడు. You can buy a gold card అని సజెస్ట్ చేశాడనమాట. సో, అంటే మిమ్మల్ని ఒక ఇరకాటంలో పెట్టి ఎలాగైనా మీ దగ్గర నుంచి డబ్బు తీసుకుని, ఓకే.
డబ్బులు తీసు.
ఫస్ట్ థింగ్ is అంత డబ్బు ఉన్నప్పుడు చాలా మంది బ్యాక్ ఆఫ్ అయిపోతారు. సో, అలా తగ్గించాలి. But still I need some people, right? I can't really go away with everybody. So, దానికోసమని ఇలా ఇలా చేయగలిగిన వాళ్ళని అని ప్రమోట్ చేస్తున్నాడు. Okay. So, what he's done is a gold card $1 million pay చేసి ఆ గోల్డ్ కార్డ్ తీసుకోవచ్చనమాట.
ఓకే.
అది తీసుకుంటే పర్మనెంట్‌గా you can be there for the work. Okay. So, these are all the tactics which Trump is playing. It is like అతను ఒక ఆలోచనతో, ఒక ప్రణాళికతో, ఓకే. నీ కంట్రీ నువ్వు గ్రేట్ చేసుకో, అది ఎవరు కాదనరు. సీ, ఫర్ ఎవ్రీ కంట్రీ మన వాళ్ళే అక్కడ ఉద్ధరింపబడాలి, బయట వాళ్ళొచ్చి మనం చేయకూడదు అని అందరికీ ఉంటుంది. Which is actually a good thing. Okay. As per the country we do not deny that you're asking your people to actually excel and do good. But the process with which he is doing it and the ways he is implementing is so absurd. అది ఒక స్ట్రాటజిక్‌గా లేదు.
ఓకే.
అది ఎవరిని ఎప్పుడు ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలియట్లేదు. సో, వీటన్నిటికన్నా కూడా మూలం ఒకటి ఏం కనిపిస్తోంది అనంటే, ట్రంప్‌కి ఏం కావాలి? ఏం వద్దు? వీటన్నిటికన్నా కూడా ఎక్కువగా నా కంట్రీలో డార్క్ పీపుల్ ఉండకూడదు అన్నది ఒకటి ప్రాథమికంగా he has this.
ఓకే. Okay.
Okay. So, most of his policies are affecting people Who are, I mean, Asian countries నుంచి, Not whites.
Not whites.
So అలాంటి వాళ్ళని బాగా ఇంపాక్ట్ చేస్తుందన్నమాట.
Okay.
సో దీనంతటికి ఎప్పుడు ఏం జరగచ్చు అని అంటే, when Trump is there, nothing can be predicted. Everything will be unpredicted. Okay. కానీ ఒక్క విషయం ఏమిటి అనంటే, ఇప్పటికి కూడా మనం ఖచ్చితంగా చెప్పగలిగింది ఏంటి అనంటే, ఇతను ఇలాంటి గిమిక్స్ ఎన్ని ప్లే చేసినా కూడా talented Indian people are required worldwide. Okay. ఆ హై టాలెంట్ ఇమ్మీడియేట్‌గా రీప్లేస్ చేయడం వాళ్ళకి చాలా కష్టము. It will take years for them to build such pool of talent అన్నమాట. సో అంతవరకు మాత్రం అతను మన మీద డిపెండ్ అవ్వక తప్పదు.
సో రిలయబిలిటీ ఉన్నంత వరకు డోకా లేదు.
తోకు రాలేదు. ఓన్లీ Thing is కొంచెం కష్టాలుంటాయి.
Okay.
ఇప్పుడు చేంజ్ ఓవర్ ఫేజ్‌లో కొంచెం ఆటుపోట్లు అవి ఉంటాయి కదా! ఆ ఆటుపోట్లు అనేవి మాత్రం వస్తూనే ఉంటాయి. ఇంకో 3 years మనకు అలాగే ఉంటుంది.
Okay.
But at the end of the day మనకు మాత్రం ఎక్కువ నష్టం జరగదు. నష్టం జరిగితే అవుతే వాళ్ళకే ఎక్కువగా ఉంటుంది.
Okay. Okay.
It is like that.
But also about social media platforms filtration process.
Oh! Yes.
So అన్నిటి గురించి మాట్లాడుతారు.
ఇదొకటి.
లింక్డ్ఇన్ ప్రొఫైల్స్ దగ్గర నుంచి Facebook, Instagram, every personal account you use.
ఆహాహా! Yes.
So దాని గురించి కూడా.
That will be treated. And it is like మీరసలు మీరు ఎలాంటి వాళ్ళు, మీరు దాన్నేంటి మంచి వాళ్ళేనా కాదా? Who are you to give me that certificate of my character?
అంటే ఎక్కడైనా గవర్నమెంట్‌కి అగెయిన్స్ట్‌గా మాట్లాడారా లేదా వీళ్ళు?
Alright.
You have to know that.
అమ్మా, ఇప్పుడు నేను అదేంటి నా వాళ్ళు కాకుండా ఎవరో వచ్చి నా క్యారెక్టర్ అసెస్ చేస్తారు అనంటే, is it not a big insult on us? How can you do that? ఇప్పుడు నువ్వు ట్రంప్‌గా ప్రెసిడెంట్‌గా నువ్వు పనికొస్తావా రాదా నేను సర్టిఫికేట్ ఇస్తాను అనంటే, నీ సోషల్ మీడియా అకౌంట్స్ అవన్నీ మేము చెక్ చేస్తాము. మేము అందరం వోట్ చేసిన తర్వాత then you will be decided whether you will be there or not అనంటే, I mean, that is not fair. And if it is being implemented to everybody equally,
Right. Right.
okay, see, even that makes sense. When does it make a sense? అందరికీ నువ్వు అలాగే ఇంప్లిమెంట్ చేస్తున్నావు. వీళ్ళు, వాళ్ళు అన్న తేడా లేకుండా అందరి అకౌంట్స్ చెక్ చేస్తున్నావు అంటే okay. Anti social elements, anti national elements, because మనం చాలా చూస్తున్నాము. అవి ఎక్కువున్నాయి అని మనకు తెలుస్తాయి.
ఓకే.
అలా కాకుండా కొంతమందికి మాత్రం నేను చేసి చూస్తాను. కొంతమందికి నేను చూడను. అండ్ దాంట్లో కూడా ఇంకా మనము గమనించాల్సిన విషయం ఏమిటి? The countries and the people coming from those countries where they have been I mean already proved to increase anti social elements in the society. అలాంటి వాళ్ళ గురించి నువ్వు ఎక్కడా మాట్లాడలే. ఓకే.
ఓకే.
మన మొత్తం వరల్డ్ అంతా తెలుసు. ఈ జనాలు, okay, they are prone to be anti social. వాళ్ళ వల్ల వాళ్ళకి ఆల్రెడీ నష్టాలు కూడా జరిగాయి.
వాళ్ళకి ఇంకా ఎక్కువ ఫ్రీడమ్.
వాళ్ళని నువ్వేం మాట్లాడట్లే. ఎక్కడ వచ్చి ఇప్పుడు మనకు మాత్రమే చూస్తానని చెప్తున్నాం. This is like I mean, ఒక రకంగా చూడాలి అనంటే అందరం మనం మానేసామనుకోండి వెళ్ళడం. అసలు ఆ టాలెంట్ అంతా అక్కడికి వెళ్ళడం మానేసిందనుకోండి. ఎన్ని రోజులు ఉంటాడు అసలు అతను?
He cannot survive. బహుశా ఇదంతా కూడా ఇది ఏంటంటే ఏదైనా పెరుగుట విరుగుట కొరకే అని అక్కడంతా తగ్గిపోయి అందరూ మన వాళ్ళు మళ్ళీ మన దగ్గరకొచ్చేసి మనది మళ్ళీ మనం గ్రేట్ అవుతామేమో.
పీక్స్‌కి వెళ్ళిపోయి తర్వాత <chuckles>
మేకింగ్ అమెరికా గ్రేట్ అగైన్ కాదు.
మగ కాకుండా మిగా అయితదప్పుడు.
<laughs> Making India great again అని.
Making India great again.
మాగా కాదు మీగా తయారవుతుందేమో. అండ్ let's hope అలాంటిది అవుతుంది అనుకుందాం.
Okay.
Yeah!
Perfect ma'am. And also H-1B visas ఏదైతే ఇప్పుడు కమింగ్ అప్ కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి మార్చ్ నుండి స్టార్ట్ అవుతుంది కదా!
ఆ!
సో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? They kind of ఒక కేయాస్ ఫేజ్‌లో ఉంటారు వాళ్ళు గూడా.
Yes. I mean, as said, first thing first, they have to keep their social media pretty neat.
హ్మ్.
Okay. Because ఎక్కడి నుంచి ఏం పికప్ చేస్తున్నాడో తెలీదు. అలాంటప్పుడు కాంట్రోవర్షియల్ వీటిల్లోకి వెళ్ళకుండా ఉండడం మంచిది. Because see, if we are still wishing to go there, అక్కడికెళ్ళి మనం పని చేయాలి తప్పదు అన్నప్పుడు, ఇప్పుడు అలాంటి కండిషన్ పెట్టినప్పుడు ఆ టైంలో మాత్రం మనం పాటించాల్సి వస్తుంది.
ఓకే.
సో, సీ that మీరు మీ అలాంటి అకౌంట్స్ అన్నీ కాంట్రోవర్షియల్‌గా లేకుండా ఉండేటట్టుగా చూసుకోండి. తర్వాత improve your functional talent, technical talent and functional talent. ఎందుకంటే ఎప్పుడైతే మన దగ్గర అది ఉంటుందో మనల్ని ఎవరు బీట్ చేయలేరు.
ఓకే.
అది కాకుండా మీరేదో ఫేక్ పెట్టుకొని అక్కడికెళ్ళాక ఏదో చేస్తాను అని వెళ్తారు అనుకుంటే మాత్రం ఎక్కడైనా మీకు ఇబ్బంది అవ్వచ్చు.
Okay.
So, improve your skills, improve your result areas. Okay. మీ పెర్ఫార్మన్స్‌తో మీరు ప్రూవ్ చేసుకోండి.
Okay.
And to the extent possible me social మీడియాదది కాస్త నీట్‌గా పెట్టుకోండి.
Right.
Right? Then nobody can stop us.
Okay. So okay.
There may be delays. Okay. ఎందుకంటే వాళ్ళు కావాలని టైం తీసుకుంటున్నారు, అవన్నీ చేసుకుంటున్నారు. డిలే అవ్వచ్చు. కానీ రాకుండా మాత్రం పోదు. ఇవి ఎప్పుడైతే మన దగ్గర ఉంటాయో.
హ్మ్. ఓకే.
అది.
బట్ ఇప్పుడు వన్స్ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత they can't fly back కదా ఇంకా?
యాహ్!
Okay.
<laughs> ఇది కాదు. అది.
Right.
So, పాతవి ఏమైనా అలాంటివి ఉన్నాయి. అకౌంట్స్ డిలీట్ చేసుకోండి. లేదా make it in such a way where you are sounding a normal discussion kind of a thing.
Okay.
To the extent possible, don't get into those kind of discussions at all.
Right.
That is what we can do. అయిపోయిన దానికి మనం ఏం చేయలేం. ఓకే. ప్రాబబ్లీ దాన్ని మిటిగేట్ చేయడానికి ఇప్పుడు మనం చేస్తున్నది కాస్త జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళిపోవడం.
Okay.
సో, ప్లీజ్ రిమెంబర్ ఇవి 2 విషయాలు. మీరు సోషల్ మీడియా మీద ఎలా మెయింటైన్ చేస్తున్నారు? మీ టాలెంట్‌ని ఎలా ఇంప్రూవైజ్ చేసుకుంటున్నారు? మన ఆయుధమే అది. దాన్ని చాలా స్ట్రాంగ్‌గా మీరు కాపాడుకోండి. మీరు సబ్జెక్ట్ బాగా గ్రిప్ చేసుకోండి. మీరు ఏ పని కోసం అక్కడికి వెళ్దాం అనుకుంటున్నారో ఆ పని మీద పటుత్వాన్ని ఇక్కడ సాధించుకుంటూ ఉండండి. ఆపదు.
Okay.
Delay అయినా కూడా దాన్ని ఆపకుండా ఆ పనిని మాత్రం ముందుకు తీసుకెళ్తూ ఉండండి.
Okay.
అక్కడ కాకపోయినా ఎక్కడైనా పనికొస్తుంది. ఎక్కడైనా పనికొస్తుంది అది.
అంతే.
అలా.
Done ma'am. Thank you so much for your time.
right.
Thanks ma'am.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.